అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుంచి ఆగస్టు 31 లోపుగా తులరాశి వారు కుక్కకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, కూర్చుని తిన్న తరగని ఆస్తి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. మరి తులరాశికి చెందినవారు ఆగస్టు 31 లోపుగా కుక్కకు ఎటువంటి ఆహారం పెడితే అదృష్టం కలిసి వస్తుందో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిజంగా అదృష్టం అంటే తులారాశి వారిదే అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశివారి గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం కారణంగా విద్యాపరంగా అలాగే ఉద్యోగ జీవితంలో మంచి ఫలితాలు అయితే వీరు పొందబోతున్నారు. మరీ ముఖ్యంగా ఈ రాశివారు ఈ సమయంలో అంటే ఈ రోజు నుంచి ఆగస్టు 31 లోపుగా కుక్కకి ఒక్కటి తినిపిస్తే చాలు, శని అనుగ్రహం కారణంగా ఊహించని మంచి ఫలితాలు వీరి జీవితంలో పొందబోతున్నారు. మరి తులారాశి వారి యొక్క జాతకంలో రాబోతున్నటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అంతేకాకుండా కుక్కకు ఎలాంటి ఆహారం పెట్టాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. Tularashi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి యొక్క స్వభావం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ రాశి వారికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. నలుగురిలో వీరే ప్రత్యేకంగా కనిపించాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా అందరిలో ఆకర్షణీయంగా కనిపించాలని వీరు తపన పడుతూ ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఒక్కోసారి వీరికి ఉన్నటువంటి ఈ లక్షణం కారణంగానే జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మంచి విషయాల గురించే కాకుండా చెడు విషయాల గురించి కూడా వీరు అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మానసికంగా కూడా వీరు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక అంతేకాకుండా తులారాశి వారు ఇతరులను జడ్జి చేయడం అంటే గురువులను సైతం ప్రశ్నించగల తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉన్నటువంటి తెలివితేటల కారణంగా ప్రతి ఒక్కరు కూడా వీరితో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఈ రాశి వారికి కోపం త్వరగా రాదు. ఒకవేళ వచ్చినా కూడా తొందరగా పోతుంది. కానీ వీరి కోపానికి కారణమైన వారిని గుర్తుపెట్టుకునే స్వభావం ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా Tularashi వారు కళారంగాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కళారంగాలలో ఈ రాశివారు ఎక్కువగా ఉంటారు. పెద్ద పెద్ద ఆశయాలను కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు భోజన ప్రియులు. ఇతరుల సమస్యలను కూడా వీరి సమస్యలుగా వీరు భావిస్తూ ఉంటారు. ఈ కారణంగానే ఈ రాశివారు మానసికంగా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇంటి నుంచి దూరంగా వెళ్ళి స్థిరపడే అవకాశాలు వీరికి అంటే ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ Tularashi వారికి వీరి జీవిత భాగస్వామితో ఎక్కువగా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. జీవిత భాగస్వామితో సరైన బంధం అనేది నిలవలేక కష్టాలు పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి 2, 7 భావంలో అధిపతి కుజుడు అవడం వల్ల కుటుంబంలోని వారితో ఎక్కువగా తగాదాలు పడుతూ ఉంటారు. ఇక ఆగస్టు మాసంలో Tularashi వారి యొక్క జాతక ఫలాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఉద్యోగ జీవితంలో ఎప్పటి నుంచో ఎదురుచూస్తూ వస్తున్న ప్రమోషన్స్ పొందడం, అలాగే పై అధికారుల నుంచి ప్రశంసలు పొందడం అనేది జరగబోతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్స్ కారణంగా కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగాను అలాగే ఆదాయపరంగా కూడాను ఈ రాశి వారికి ఎన్నో మార్పులు ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తూ వస్తున్నటువంటి మంచి వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా వీరు అనుకున్న స్థాయిలో ప్రమోషన్స్ లభించే అవకాశం కూడా ఉంది. ఇక అనారోగ్య సమస్యలు ఎప్పటి నుంచో కూడా ఇబ్బంది పడుతూ వస్తున్నటువంటి Tularashi వారికి ఈ సమయంలో మీ సమస్యలకు ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెడతారు కాబట్టి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో మీకు దూరం అవుతాయి. తులారాశికి చెందినవారు ఈ సమయంలో ఉద్యోగ జీవితంలో అలాగే ఆరోగ్య జీవితంలో మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఎప్పటి నుంచో కూడా మీ యొక్క తల్లి అనారోగ్యం కారణంగా మీరు మానసికంగా ఇబ్బంది పడుతూ వస్తున్నారు. కానీ ఈ సమయంలో మీ తల్లి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలి అనుకుంటే మీరు వారి వెంబడే తోడుగా ఉండి ఖచ్చితంగా మంచి ఫలితాలు వారు పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ప్రేమించిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయడం కారణంగా మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా పరంగాను అలాగే ఉద్యోగ జీవితంలోనూ మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా సూచిస్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం Tularashi వారికి గురుడు 6వ స్థానంలో, శనిదేవుడు పంచమ స్థానంలో సంచారం చేయనున్నారు. రాహువు 6వ స్థానంలో, కేతువు 7వ స్థానంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల కారణంగా Tularashi వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. కేతువు అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యాపార, కుటుంబ జీవితం అలాగే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. Tularashi వారు శని యొక్క అనుగ్రహం పొందడానికి శునకానికి ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక తులారాశికి చెందినవారు కుక్కలకి గోధుమలతో చేసిన ఆహారాన్ని పెట్టండి. గోధుమలతో చేసిన రొట్టెలు కానీ లేదా గోధుమలతో చేసినటువంటి చపాతీలు కానివ్వండి, ఇవి పెడితే చాలా మంచిది. ఒకవేళ మీకు అలా పెట్టే అవకాశం లేనప్పుడు రోడ్డుపైన ఎక్కడైనా కుక్కలు కనిపిస్తే కనీసం వాటికి ఏదైనా ఆహారం పెట్టినా సరిపోతుంది. ఇలా చేస్తే మీకు పుణ్యంతో పాటుగా మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి అనారోగ్య సమస్యలను అలాగే కుటుంబ కలహాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ సమయంలో Tularashi వారికి కెరియర్ పరంగా సానుకూల ఫలితాలున్నాయి. వీరు పనిచేసే రంగంలో మంచి పురోగతిని సాధించే అవకాశాలున్నాయి. ఎప్పటి నుంచో కూడా ఉద్యోగ జీవితంలో పై అధికారులతో ఇబ్బంది పడుతూ వస్తున్న ఈ Tularashi వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉండబోతుంది. కమ్యూనికేషన్ పరంగాను అలాగే మీ యొక్క పై ఉద్యోగులతో మీకున్నటువంటి ఉద్యోగ బంధం కారణంగాను ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూలంగా ఉండబోతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ఇంకా మంచి ఉద్యోగం కోరుకునే వారికి మంచి ఉద్యోగం కూడా దొరికే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో బదిలీ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ సమయంలో మీకు సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఈ రాశి వారికి చాలా అద్భుతంగానే ఉండబోతుంది. అంతేకాకుండా మీ యొక్క ఉద్యోగానికి తగ్గట్టుగా ప్రమోషన్స్ లేదా గుర్తింపు రావడం లేదు అని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటికీ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నవారు ప్రమోషన్స్ కూడా పొందబోతున్నారు. Tularashi జాతకులు కెరియర్ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదురైనా కూడా ఈ సమయంలో మీకు మంచి పరిష్కారం దొరకబోతుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. అలాగే ఒత్తిడి లేని జీవితాన్ని గడపాలి. ఆందోళన కారణంగా మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి కాబట్టి ఆరోగ్యవంతమైన లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం అనేది చేయండి. అంతేకాకుండా శారీరక అలాగే మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎంత కోమలమైన స్వభావాన్ని కలిగి ఉన్నా కానీ మీ యొక్క ఉద్యోగ జీవితంలో కానివ్వండి, వ్యాపార జీవితంలో కానివ్వండి, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా చేయబోతున్నారు. కాబట్టి తులారాశికి చెందినవారు ఈ సమయంలో శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది.
మరోసారి చెప్తున్నాను, కుక్కకి గోధుమతో చేసిన ఆహారాన్ని తినిపించండి. మీకు ఒకవేళ వీలు కాకపోతే కనీసం మీ దగ్గరున్న ఆహారాన్ని ఇచ్చినా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల పుణ్యానికి పుణ్యం లభిస్తుంది. మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు వెళ్ళిపోయి అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు కూడా సిద్ధిస్తాయి.